హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలనేసి అయితే నేను అనుకుంటున్నాను. మళ్ళీ మరొక బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తారని మేము అనుకుంటున్నాను. ఈ బ్లాగ్ వచ్చేసి కంప్లీట్గా ఆఫ్టర్నూన్ బ్లాగ్ అండి. ఇది నేను ఆఫ్టర్నూన్ టు నైట్ వరకు బ్లాగ్ అయితే కంటిన్యూషన్ చేశాను. ఈ వీడియోలో కూడా ఆఫ్టర్నూన్ టు నైట్ బ్లాగ్ కంప్లీట్గా ఉంటుందండి. వర్క్ ఆఫ్టర్నూన్ నుండి నేను నైట్ వరకు ఏమేమి వర్క్ చేస్తాను అనేది బ్లాగ్లో అయితే కనిపిస్తుంది, చూడండి. ఆఫ్టర్నూన్ అయితే మా హస్బెండ్ ఆ రోజు అయితే త్రీకే వచ్చారండి. తనకి నేను మార్నింగే చెప్పాను, ఇట్లా షుగర్ అండ్ టీ పొడి అయిపోయింది, కొంచెం తీసుకొస్తారనేసి తనకైతే నేను చెప్పానండి. తను మార్నింగ్ అయితే మర్చిపోయి వెళ్ళాడు. ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ టీ తాగుతాం కదా అండి, అప్పటికి షుగర్ అండ్ టీ పొడి లేదండి. మేము మంత్లీ డిమార్ట్లో తె తెస్తామండి మంత్లీ సరుకులు వచ్చేసి. ఇంకా ఇప్పుడు డిమార్ట్కి వెళ్ళాలండి. డిమార్ట్కి వెళ్దాం అనేసరికి ఇంకా రోజు ఏదో ఒక పని పడుతుంది. ఇంకా డిమార్ట్కి అయితే వెళ్ళలేదు. మేబీ ఈ టూ డేస్లో వెళ్తారండి. నేను ఆల్రెడీ లిస్ట్ రాశాను, బట్ ప్రజెంట్ అయితే కావాలి కదండి, అందుకనేసి తనైతే ఇవి తెమ్మని చెప్పాను. అట్లనే ఒక పల్లి పట్టి తీసుకురమ్మని చెప్పాను. ఎందుకు అండి పల్లి పట్టి తినాలనిపించింది అట్లకనేసి మెంతిచూరు లడ్డు కావాలని మా పాప అయితే వాళ్ళ డాడీకి కాల్ చేసింది. తను మెంతిచూరు లడ్డు కూడా తీసుకొచ్చారు. మా పాపకైతే మెంతిచూరు లడ్డు అంటే చాలా ఇష్టం అండి, చాలా బాగా తింటుంది. ఇంకా నేనైతే ఏమంతగా తినలేండి. ఇంకా తనైతే షుగరు అండ్ తాజ్ టీ పొడి, పల్లి పట్టి అండ్ నువ్వుల పట్టి అండ్ మెంతిచూరు లడ్డు అయితే తీసుకొచ్చారు. నేనైతే తాజ్ టీ పొడి యూజ్ చేస్తానండి. తాజు తాజ్ అయితే చాలా బాగుంటుందండి టీ పొడి, మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వన్ ఆర్ టీ స్పూన్స్ వేస్తే టీని మనం మరగబెడితే చాలా మంచి కలర్ వస్తుందండి. ఎవరైనా తాజ్ యూజ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వన్స్ ఒకసారి చేసి చూడండి, నెక్స్ట్ టైం మీరే చెప్తారు టేస్ట్ అయితే. ఇంకా టీ నేనైతే తాజా టీ పొడి యూజ్ చేస్తానండి, చాలా బాగుంటుంది. మేము ఒకేసారి పెద్దది తెచ్చుకుంటాం. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే చెప్పాను కదండి టీ పొడి లేదు అనేసి, అందుకనేసి ప్రజెంట్ అయితే తను తీసుకొచ్చారండి. ఇంకడైతే ఇంకా మా హస్బెండ్ అయితే రావడంతో ఆ రోజు ఆఫ్టర్నూన్ తను డైలీ బాక్స్ తీసుకెళ్తారు. ఆ డే బాక్స్ తీసుకెళ్ళారు కానీ తినలేదండి, ఎందుకంటే టీ పొడి లేవు అని చెప్పాను కదా, తీసుకొచ్చారు. మా ఏదైనా మా హస్బెండే తీసుకొస్తారండి. డ్యూటీ పోయి వస్తుంటేనే కాల్ చేస్తారు ఏం తీసుకురావాలనేసి, నేనైతే చెప్తాను, అవి తీసుకొస్తారు. ఇంకా తనైతే ఆఫ్టర్నూన్ లంచ్ చేయలేదండి, ఇంటికి వచ్చే లంచ్ చేశారండి. ఒక క్లిప్ షూట్ చేద్దామని అయితే షూట్ చేశాను. ఇంకా నేనైతే చెప్పాను కదా ఆఫ్టర్నూన్ టు ఇది నైట్ బ్లాగ్ అండి. ఇంకా నేను నైట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి, ఇల్లంతా మరకలండి. ఆఫ్టర్నూన్ చెప్పాను కదా తను మెంతిచూరు లడ్డు తెచ్చారు. ఆ లడ్డు ఇంట్లో పిల్లలంతా పోసారు బండలకి, ఈ బండలకి అంతా అతుకుంటుంది కదండి. ఇంకా నేనైతే వర్క్ అయితే స్టార్ట్ చేశాను. బాసలు తోమేసి ఇల్లు ఊడ్చి ఇల్లు కూడా తూడ్చాను, అంటే ఇల్లు మోపు పెట్టానండి. పెట్టిన తర్వాతకి ఇంకా నేనైతే నెక్స్ట్ బట్టల సెక్షన్ దగ్గరకు వచ్చాను. బట్టలు ఆరేసే వరకు ఈ బ్లాగ్ మీకు అర్థమవుతుందా అండి? నేనైతే నేను వర్క్ అయితే ఏ విధంగా చేస్తానో అదైతే మీకు వీడియోలో షూట్ చేసి చూపిస్తున్నాను. మేబీ టైం అయితే quarter to seven or eight అవుతుంది. ఆ టైం ఆ టైంలో అయితే నేను బట్టలు అయితే అక్కడ ఆరేస్తున్నాను. చూడండి, ఇది బట్టలు ఆరేసే వీడియో అండి. అందుకే బట్టలు ఆరేసే వీడియోని మీకు చూపిస్తున్నాను. ఇంకా నేనైతే ఓటెన్ కోటి ఓటెన్ కోటి పని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా టీ పెట్టుకొని తాగానండి. తను టీ పొడి తీసుకొచ్చిన తర్వాతకి టీ తాగేసి ఇంకా బాసనలు ఉంటే బాసనలు తోమేసి ఇంకా మిషన్ మిషన్లో బట్టలు స్టార్ట్ చేశానండి. ఇంక ఇల్లు ఊడ్చి ఇల్లు మోపు పెట్టానండి. మోపు పెట్టిన తర్వాతకైతే ఫైనల్గా బట్టల సెక్షన్ దగ్గరికి అయితే వచ్చాను, బట్టలు ఆరేద్దామనేసి. చూడండి, బట్టలు ఆరేసింది అయితే కంప్లీట్గా మీకు చూపిస్తున్నాను. ఏం పని అండి అసలు, ఇంట్లో పని తీరికలేని పని, మార్నింగ్ టు ఈవినింగ్ అండి. ఎంత చేసినా ఈ పని అయితే అసలు ఒడవదండి. చేసి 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 మనకే ఆస్ట రావాలి కానీ పనికి మాత్రం ఆస్ట రాదండి. అంతేనండి. చూసారా పిల్లలు డైలీ నా బ్లాగ్స్లో ఇవే చెప్తున్నా అనుకుంటున్నారా? మీకు కూడా తెలుసు కదండి ఒక హౌస్ వైఫ్స్ వర్క్స్ ఎలా ఉంటాయి అనేది. చూడండి, ఇందాకలా చెప్పాను కదా బాసాలను తోమేసి అక్కడ పెట్టాను అనేసి. బాసనలు తోమి బట్టలు ఆరేసి నెక్స్ట్ అయితే నేను ఇంకా ఇంట్లోకి వెళ్ళానండి. ఇంట్లోకి వెళ్ళి ఇల్లు అయితే ఇట్లా క్లీన్ చేసుకున్నాను చూడండి. అందుకే వీడియో తీసి చూపిస్తున్నాను. ఎక్కడిదక్కడ సెట్ చేసి పెట్టుకున్నాను. సెట్ చేసి పెట్టుకున్నాక మీరు చూద్దురు ఆగండి, కొంచెం ఎండింగ్లో మీకు ఒకటి వీడియో వస్తుంది. ఇంకా దాని తర్వాతకైతే నేను మళ్ళీ బియ్యం దగ్గరికి వెళ్ళానండి. నేను రైస్ కుక్కర్లోనే పెడతాను. ఇంకా బియ్యము నేను ఎందుకంటే బియ్యంలో మా ఇంట్లో కొన్ని జిల్ల పురుగులు అనేది ఎక్కువ ఉన్నాయండి. అవి బియ్యంలోకి వెళ్ళిపోతున్నాయి. నాకు అంత ఇరిటేట్గా అనిపిస్తుంది అన్నం తినాలంటే. నేను ఒక డే అయితే చూసుకోకుండా పెట్టాను. ఇంకా ఆ డే నుండి నాకు అసలు తినాలన్నా నచ్చట్లే. ఇంకా ఆ డే నుండి నేను బియ్యం అయితే చెరిగి ఇట్లా మంచిగా క్లీన్ చేసి కడిగి అయితే నేను రైస్ పెట్టుకుంటానండి. ఈ బ్లాగ్ అంతా నేను ఏ వర్క్ చేస్తానో అదే మీకు చూపిస్తున్నానండి. బియ్యం అయితే కొన్నే బియ్యంలేండి, ఎందుకంటే మేము ఇంట్లో ఆల్రెడీ మార్నింగ్ రైస్ ఉంది. ఇంకా హస్బెండ్ మా హస్బెండ్కి ఒక్కరికి అండి. ఇంకా నేనైతే ఇంకా మార్నింగ్ రైస్ తింటాను, తను కొంచెం తింటారు, షేర్ చేసుకుంటాం ఏదైనా సరే మేమైతే. ఇంకా నేనైతే బియ్యం అలా చెరుగుతున్నాను. చెరుగైతే ఇంకా బియ్యం పెట్టేశానండి. రైస్ కుక్కర్లోనే పెడతాను, గ్యాస్ మీద పెట్టానండి. మీకు చెప్పాను కదా రైస్ కుక్కర్ పాడైపోయిందని రిపేర్ చేయించుకొచ్చామండి. ఎందుకంటే రైస్ కుక్కర్ అయితే నాకు ఇరిగిపోయినట్టు అయిపోయింది. ఇంకా మళ్ళీ మా హస్బెండ్ని చేయించుకురమ్మంటే తనైతే చేయించుకొచ్చారండి. ఇంకా నేనైతే బియ్యం కడిగే వీడియో కూడా పెడుతున్నానండి.
వెళ్ళాలండి, డిమార్ట్కి వెళ్ళాలి. వెళ్ళి సరుకులు అయితే తీసుకురావాలండి. మంత్లీ సరుకుస్ అండి మా అయితే, ఎప్పటికప్పుడైతే మేము తీసుకురామండి. చూసారు కదా, ఇగో నేను ఇల్లంతా క్లీన్ చేశాను. మా పాప చూసారా మిక్చర్ ఎలా పోసిందో, మిక్చర్ తర్వాతకి వాటర్ పోసిందండి. ఇల్లంతా రచ్చ రచ్చ చేసేసిందండి మా పాప అయితే. ఇక చాలా కోపం వచ్చింది, కానీ తప్పదు కదండి, అడగడం మర్చిపోయాను. నా బ్లాగ్స్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పాపనైతే అట్లాగో ఇల్లంతా అక్కడ మిక్చరు అండ్ వాటరు నేను క్లీన్ చేసిన నా పనంతా వ్యర్థం అయిపోయిందండి. దాని తర్వాత ఆ రోజు మా పాప దోశ కావాలి దోశ కావాలని చెప్పింది. మా హస్బెండ్ అయితే బటర్ దోశ తీసుకొచ్చారు, కానీ టేస్ట్ ఏం బాగాలేదండి. అసలు నాకైతే తినాలనిపించలే. బట్ ఆ లోపల అదంతా ఉంది కదండి, ఆ కర్రీ, ఉల్లిగడ్డ, ఆనియన్ అదంతా తీసి నేనైతే జస్ట్ దోశ వరకే నేను కొంచెం తిన్నాను. ఒక పాట మా పాప తింటే ఒక పాట నేను తిన్నాను. ఇంకా మా పాప అయితే లాస్ట్కి వదిలేసిందండి. బటర్ దోశ పేరుకే కానీ బటర్ దోశ ఏం బాగాలేదండి. మనం వేసుకున్న దోశలే బాగుంటాయి. నాకైతే ఏం టేస్ట్ అనిపించలేదు, అనవసరంగా తెచ్చుకున్నాం అనేసి అయితే అనిపించింది. అందుకేనండి ఇంట్లో ఫుడ్ను మించిన ఫుడ్ ఏ ఫుడ్ ఉండదు అనేసి అంటారు. చూడండి, అదంతా బయట పడేసి ఒక దోశ మాత్రమే తిన్నానండి. వేస్ట్, బయట ఫుడ్ వేస్ట్ అండి, ఏం టేస్ట్ లేదండి. ఇంకా మా పాపనైతే దోశ దోశ అనేసరికి ఇంకా వాళ్ళ డాడీ అయితే దోశ తీసుకొచ్చారు. తను ఎంత హ్యాపీగా ఫీల్ అయింది పాపం. తను కూడా ఎక్కువ తినలేదులేండి, ఎందుకంటే కారం ఉంది, టేస్ట్ లేదు. ఇంకా చూసారా అంటే అక్కడ వాటర్ పోసింది. నేను ఇంకా చూపించడానికనైతే అట్లా పెట్టాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. బాయ్.